తండ్రి
లావణ్య గారు, అనూహ్య గారు, దర్పణాల గోత్రీకులు నీరు కట్టు హరిబాబు గారు, ధర్మలక్ష్మి ధర్మపత్ని భూలక్ష్మి గారు, వెంకట అఖిల్ తేజ ధర్మపత్ని నవ్య గారు సహ కుటుంబాన.
గోత్రః నామధేయస్య ధర్మపత్ని సమేతాః మమోపాత సహస్ర కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం ఫలసిద్ధ్యర్థం అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర ప్రీత్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే.
ఆ కలసం దాకండి అమ్మా, అట్ట కలసం దాకండి.
ఒకసారి ఆ కలశాన్ని తాకండి అమ్మ అందరూ. ఆ కలశంలో ఉన్న తమలపాకు మాతృగణాశ్రితాః కుక్షోతు సాగరసేన సర్వదీప్త వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణః అంగై చేత సహిత కన్యా కలశాంబు సమాశ్రితాః గంగై చేవ యమునై చేవ. మీరు మీ దగ్గర ఉన్న వస్తువులన్నిటి మీద నీళ్ళు చల్లుకొని మీ మగవాళ్ళు చల్లుకొని ఆడవాళ్ళ తల మీద కూడా చల్లండి. పుష్ప అక్షితాన్ని సమర్పయామి. ఓం నందకునే నమః.
ఓం శంకరకాయ నమః.
ఓం అనేక మూర్తయే నమః.
ఓం అవ్యక్తాయ నమః.
ఓం కటిహస్తాయ నమః.
వరదాయ నమః.
ఓం అనేకాత్మనే నమః.
ఓం దీనబాంధవే నమః.
ఓం ఆపలోక భయప్రదాయ నమః.
ఓం ఆకాశరాజ వరదాయ నమః.
ఓం యోగి వృత్తత్ మందిరాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం కరుణాకరాయ నమః.
ఓం జగత్పాల పాపజ్ఞాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం త్రిక్షమరాయ నమః.
ఓం జటామకుట శోభితాయ నమః.
ఓం శంఖ మధ్యలో సన్మంజు కింకిన ఢాక రండకాయ నమః.
ఓం నీలమేఘశ్యామ తనవే నమః.
ఓం బిల్వ పత్రార్చన ప్రియాయ నమః.
ఓం జగద్వాపినే నమః.
ఓం జగత్కర్తే నమః.
జగత్సాక్షినే నమః.
ఓం జగత్పతే నమః.
ఓం చిత్తిదార్థ ప్రదాయకాయ నమః.
ఓం జిష్ణవే నమః.
ఓం దాసరహాయ నమః.
ఓం దశరూపవతే నమః.
ఓం దేవకీ నందనాయ నమః.
ఓం సౌరే నమః.
ఓం హయగ్రీవాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం కన్యాశ్రామ తరేజ్యాయ నమః.
ఓం పీతాంబరధరాయ నమః.
ఓం అనగాయ నమః.
ఓం వనమాలినే నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం మృగసక్త మానసాయ నమః.
ఓం అశ్వారూఢాయ నమః.
ఓం ఖడ్గధారిణే నమః.
ఓం జరాజ సముత్సుకాయ నమః.
ఓం గానసర సల్మంగ కస్తూరి తిలకోజ్వలాయ నమః.
ఓం సచ్చిదానంద రూపాయ నమః.
ఓం జగన్మంగళదాయకాయ నమః.
ఓం యజ్ఞరూపాయ నమః.
ఓం యజ్ఞభోక్తే నమః.
ఓం చిన్మయాయ నమః.
ఓం పరమేశ్వరాయ నమః.
పరమార్థ ప్రదాయ నమః.
ఓం శాంతాయ నమః.
నమః.
ఓం వృషభాచల వాసినే నమః.
ఓం మేధపుత్ర గిరీశాయ నమః.
ఇది శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. అమ్మ అలాగే లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరం చదువుతున్నామమ్మా. ఆడవాళ్ళందరూ కూడా కుంకుమతో పూజ చేసుకోండి అమ్మ అమ్మవారి దగ్గర.
ఇది శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. రామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య చేసుకోండి. ఓం ప్రకృత్యై నమః.
ఓం వికృత్యై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం సర్వభూతహితప్రదాయ నమః.
ఓం శ్రద్ధాయై నమః.
ఓం నమః.
ఓం సురభ్యై నమః.
ఓం కృపాత్మికాయ నమః.
ఓం వాచే నమః.
ఓం నిర్మలయాయ నమః.
ఓం పద్మాయే నమః.
శుచయే నమః.
ఓం స్వహాయే నమః.
ఓం నమః.
ఓం సుధాయే నమః.
పుణ్యాయ నమః.
ఓం హిరణ్మయే నమః.
లక్ష్మీ నమః.
ఓం నిత్యపుష్టాయే నమః.
పర్యే నమః.
ఓం ఆదిత్యై నమః.
దీప్త్యై నమః.
ఓం దుప్తాయే నమః.
వసుదాయ నమః.
ఓం వసుధారిణ్యై నమః.
కమలాయ నమః.
ఓం కాంతాయే నమః.
కామాక్షే నమః.
ఓం క్షీరోద సంభవాయే నమః.
ప్రదాయ నమః.
ఓం బుద్ధాయే నమః.
భోగాయ నమః.
ఓం హరివల్లభాయే నమః.
రూపాయ నమః.
ఓం అమృతాయ నమః.
ఓం దీప్తాయ నమః.
ఓం లోకశోక వినాశిన్యై నమః.
సులభనిలయాయ నమః.
ఓం కరుణాయ నమః.
మాత్రే నమః.
ఓం పద్మప్రియాయ నమః.
పద్మహస్తాయ నమః.
ఓం పద్మాక్షై నమః.
పద్మసుందర్యే నమః.
ఓం పద్మోద్భవాయ నమః.
ఓం శాంతాయ నమః.
నమః. ఓం శుక్లమాలాంబర్యే నమః.
శ్రీయే నమః.
ఓం భాస్కర్యే నమః.
కళ్యాయ నమః.
ఓం వరోవాహాయ నమః.
యశస్విన్యే నమః.
ఓం వసుంధరాయ నమః. దేవ్యై నమః.
నవదుర్గాయ నమః.
ఓం మహాకాళ్యై నమః.
బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః.
ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః.
భువనేశ్వర్యే నమః.
విష్ణుపత్ని సంపన్నే శంఖవర్ణ మహీతలే అనేక రత్న సంభూతే భూదేవి నమోస్తుతే. ఇది శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర స్తోత్రం సంపూర్ణ.
నిర్మాణము చేసి ధ్యాన ముద్రలో నిలపెను తల్లి లక్ష్మీదేవి లేని వైకుంఠము కడలు కట్టుకడు మీరాయి పరిపరి విధములు శోకించే పతిని వెదకుతూ నారాయణుడే పుడమికి చేరిన దుఃఖముతో నా హృదయేశ్వరి లక్ష్మీదేవిని ఒకబడి మీరు చూచారాయని అలసి సలసి ఆదామరచి నిద్రాహారము మైమరచెత్తో ముక్కుకొనెత్తో కొప్పున గూడు కూనెనుగా. లక్ష్మీ ఆవు దూడను తోలుకు వెళ్ళి ఇప్పుడు 30 అలాంటి ఘట్టాన్ని ఇంకొకసారి చదివి మనమందరము ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనం కోరుకుందాం.